హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఈ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఇక భారీగా జీతాల పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఉద్యోగులకు జీతాలు పెరిగాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యుత్ ఉద్యోగులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పదిహేడు పాయింట్ అరవై పదిహేడు పాయింట్ ఆరు వందల యాభై ఒక్క శాతం డిఏను ఖరారు చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటవ తేదీ నుంచి ఈ డిఏ అమలు కానుంది. ఇక డిఏ పెంపు ప్రతిపాదనలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆమోదం తెలిపారు. ట్రాన్స్కో, జెన్కో, ఎస్బీడీసీఎల్, ఎన్పిడిసి ఎన్పిడిసిఎల్ పరిధిలోని ఉద్యోగులందరికీ కూడా డిఏ వర్తిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల మొత్తం డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై ఏడు మంది ఉద్యోగులు, ఆర్టిజన్లు, పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. అంతేకాకుండా విద్యుత్ సంస్థలపై నెలకు తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల అదనపు ఆర్థిక భారం పడనుంది.